గుర్తించలేకపోతున్నారు. అది మాత్రం.
Bheemili మండలం లక్ష్మిపురం అయ్యప్ప స్వామి పీఠంలో 41 రోజుల అన్నదాన కార్యక్రమంలో భాగంగా 34వ రోజు భారీ అన్నదానం నిర్వహించారు. పీఠాధిపతి గురుస్వామి తాతినాయుడు ఆధ్వర్యంలో కీర్తిశేషులు మద్దిల గురునాథరావు కుమారులు శివకుమార్, రవికుమార్ ఆర్థిక సహాయంతో కార్యక్రమం జరిగింది. లక్ష్మీపురంతో పాటు పరిసర గ్రామాల నుండి అయ్యప్ప భక్తులు, భవానీమాత భక్తులు, శివస్వాములు, దీక్షాపరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రసాదం స్వీకరించారు. సేవ అందించిన కుటుంబానికి స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని పీఠాధిపతి అభిలషించారు.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే
అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామియే,
అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవి శరణం దేవం శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి పూజ
అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామియే, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప పూజ,
అయ్యప్ప పూజ
స్వామి పూజ,
స్వామి దీక్ష
అయ్యప్ప దీక్ష,
అయ్యప్ప దీక్ష
స్వామి దీక్ష, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, దేవి శరణం.
భగవతి శరణం దేవి శరణం దేవం శరణం దేవం శరణం.